జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
తరాలకి ఆదర్శప్రాయంగా నిలిచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు ఆయనకి వాళ్ళకు ఉన్న ఏదైతే అభిమానం ఉందో అది ఈ విధంగా కూడా తెలియజేయడం చాలా గొప్పగా గర్వకారణం. అది అలాంటి ఒక వ్యక్తి మన భారత గడ్డ మీద మన రాష్ట్రం మనకి ఈ విధంగా జరుపుకోవడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఆయన ఇచ్చిన ఆ సంపద ఏదైతే ఆ రాజ్యాంగం ఉందో దాన్ని బేసిస్ చేసుకొని ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా చెక్కు చెదరని ఒక డెమోక్రటిక్ కంట్రీగా మనం ఇంత స్ట్రాంగ్గా నిల్చొని ఉన్నాము అంటే దానికి బ్యాక్ బోన్ ఏదైతే ఉందో అది ఆయన మనకు అందించిన రాజ్యాంగం.
అతిపెద్ద భారత రాజ్యాంగాన్ని రచించి ప్రజా రక్షకుడిగా ఉంటూ, అలాగే సంఘ సంస్కర్తగా ఉంటూ మహామేధావి, ఎన్నో రంగాల్లో తను ఒక ప్రఖ్యాతమైనటువంటి పేరు సంపాదించుకున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ సందర్భంగా కూడా ఆయన చేసినటువంటి సేవలన్నింటినీ కూడా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉంది. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి సమాజ స్థాపనకి కృషి చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాము.
నేనేమి చేయలేకపోతున్నాను, ఆయుధాలు ఇవ్వలేకపోతున్నాను. మీ హక్కుల్ని మీరు కాపాడుకోవడం కోసము మీకు ఆయుధాలు ఇవ్వవలసిన అవసరం లేదు, కేవలం ఓటు హక్కునే ఇస్తున్నా నేను అని తెలియపరిచారు. మరి అంతేకాకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేయడం అనేది జరుగుతుంది.